యంగ్ ఇండియా న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలు.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో 3 సంవత్సరాల క్రితం జరిగిన దొంగతనం కేసును డిటెక్ట్ చేసిన సూర్యాపేట టౌన్ పోలీసులు ఈ కేసులో దాదాపు 19 తులాల బంగారం రికవరీ చేసినట్టు కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు వెల్లడిస్తున్న సూర్యాపేట జిల్లా అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు.
ఈరోజు మన దగ్గర శీలంశెట్టి వెంకటరమణ అని ఏజ్ 52 ఇయర్స్ ఉంటాయి. ప్రస్తుతం ఇతను జనగాంలో నివాసం ఉంటున్నాడు. ఇతను యాక్చువల్గా ప్రీవియస్ ప్రొఫెషనల్ అఫెండర్. మనకి 2022లో సూర్యాపేట టౌన్లో కేసు చేసి జరిగింది. ఇప్పుడు ఆ కేసు ఇన్వెస్టిగేషన్లో చాలా ట్రై చేసాం, అప్పుడు దొరకలేదు. రీసెంట్గా మన ఈరోజు ఉదయం ఆర్టీసీ బస్ స్టాండ్ సూర్యాపేట దగ్గర ఆయన ఇన్ఫర్మేషన్ మీద అతను క్యాచ్ చేయడం జరిగింది. అతన్ని తీసుకొచ్చి ఇంట్రాగేట్ చేయగా అతను మన దగ్గర క్రైమ్ నెంబర్ 388/22 సూర్యాపేట టౌన్ కేసు ఒకటి, తర్వాత సూర్యాపేట రూరల్ పిఎస్ సంబంధించిన 2 కేసులు 22 సంవత్సరంలో ఒప్పుకోవడం జరిగింది. దాంతోపాటుగా అతనికి ప్రీవియస్ హిస్టరీ చాలా పెద్దగా ఉన్నది. టోటల్ 30 కేసెస్ వరకు ఇంతకుముందు కేసులు ఇన్వాల్వ్ అయ్యాడు. దానిలో అరెస్ట్ చేయడం జరిగింది. తర్వాత విజయవాడలో కూడా ఇతని మీద ఒక రికార్డ్ షీట్ మెయింటైన్ చేయడం జరిగింది. ప్రజెంట్గా మా సిఐ సూర్యాపేట టౌన్ రాజశేఖర్ వాళ్ళ టీము మరియు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో నిన్నే చార్జ్ తీసుకున్న మా సిఐ సూర్యాపేట టౌన్ వీర రాఘవులు గారి ఆధ్వర్యంలో కేసును ఛేదించి అతని దొంగ దగ్గర నుంచి మనం అందాజా 19 తులాల బంగారం రికవర్ చేసాం. దాని కాస్ట్ 15,50,000 దాకా కాస్ట్ ఉన్నది. ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేయించి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వయో న్యూస్.